నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఆగస్టు 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మేమే ఢిల్లీ నుంచి మనకు తెలిసిన ఒక మిత్రుడు మా ఊరే ధరూరు తీసుకొస్తే, మనకు తెలిసిన వాళ్ళకు మ్యారేజ్ ఉండే, మ్యారేజ్ పర్పస్లో ఫోటోషూట్ కోసం బండి మాట్లాడుకున్నారు. కానీ ఆ బండి వాడు హ్యాండ్ ఇస్తే వీళ్ళు డైరెక్ట్ పైసలు పెట్టి బండి కొనుక్కున్నారు. ఎన్ఓసి ఇన్వాయిస్ వీళ్ళ పేరు మీద ఇచ్చినాం, వీళ్ళు ట్రాన్స్ఫర్ కూడా వేసుకున్నారు, టీజీ నెంబర్ కూడా వచ్చింది. మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు మ్యారేజ్ ప్లాన్ అయిపోయింది. మళ్ళీ ఎవరైతే బండి కొన్న వ్యక్తి ఉన్నాడో గల్ఫ్ వెళ్ళిపోతుండు.
నెంబర్ కూడా ఫ్యాన్సీ అన్న.
బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ వేయించిండు. మేము అమ్మినప్పుడు బండికి టైర్లు లేకుండే, కస్టమర్ నాలుగు సిల్ టైర్లు వేయించుకున్నాడు. బండి టీఎస్ నెంబర్ వేయించిండు. ఇప్పుడు అతడు గల్ఫ్ వెళ్ళిపోతుండు, మళ్ళీ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. ఇది షార్ట్ ఫిల్మ్ వాళ్ళకి కానీ ఫోటోషూట్ వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఓల్డ్ షేప్ న్యూ షేప్ అంటే ఎక్కువ రేటు ఉంటుంది. న్యూ షేప్ ఇదే బండి కావాలంటే మనకు 14-15 లక్షలు కావాలి తార్లా. ఈ బండి మనకు 7,25,000 చెప్తుండు. 2015 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది, 2030 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 2025 ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కేవలం 45,000 తిరిగింది.
52,414 తిరిగింది.
కేవలం 52, 53,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. పవర్ స్టీరింగ్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 4x4 ఇది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా థార్ ఓల్డ్ షేపు ఇది. ఇందులో ఆల్ట్రేషన్ సేమ్ మహీంద్రా థార్ ఇట్లనే ఉంటుంది, కానీ ఆల్ట్రేషన్ బండ్లు మనకు పంజాబ్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే అవి మనకు అక్కడ 4.5-5 లక్షలకు వస్తాయి. కానీ మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ కాదు, ఎందుకంటే ఆ బండ్లు డిస్మెటల్ చేసి అన్ని బండ్ల స్పేర్ పార్ట్స్ జమ చేసి తయారు చేసిన బండి ఇది. మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ బండి. మహీంద్రా థారు కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు. 4x4 manual ఇది. కస్టమర్ ధర 7,25,000. కేవలం 53,000 కిలోమీటర్ తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కస్టమర్ నా ముంగటే ఉన్నాడు. అతడు గల్ఫ్ వెళ్ళిపోతున్నా అన్న, బండి అమ్మేస్తా అంటే ఇక్కడ పెట్టిపోమంటే, వీడియో చేస్తా అంటే సరే అని తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను దీనికి సంబంధించిన వీడియో పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చూడురి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
అరే, 2015 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 10వ నెల రిజిస్ట్రేషన్. రీసెంట్గానే ఒక్కొక్క టైర్ వచ్చేసి 15,000 రూపాయలు పెట్టి టైర్ వేయించారు, అంతే కదా? 15,000 పెట్టి టైర్ వేయించారు. 4x4, 52,414 kilometre తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నారు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వీళ్ళు. పవర్ విండోస్ కూడా రెండు పవర్ విండోస్ పెట్టించుకున్నారు. బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. 4x4 బండి, మహీంద్రా థార్, 2015 10వ నెల రిజిస్ట్రేషన్, కేవలం 52,414 కిలోమీటర్ తిరిగింది. ఫోటోషూట్ వాళ్ళకి వాళ్ళకైతే మంచిగా పనికొస్తుంది బండి. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. 2015 మోడల్.
ఈ బండికి టైర్లే అందం సార్. నాలుగు నాలుగు కొత్త టైర్లు వేసారు. 95% వరకు టైర్లు ఉన్నాయి. బండి నెంబర్ కూడా 10 నెంబర్ సార్. ఈ టాప్ ఒకటి మాత్రం హార్డ్ టాప్ కాదు, ఇది నార్మల్ టాపే. వీళ్ళు ఊఫర్ కూడా పెట్టించుకోరు ఎక్స్ట్రా. ఇదైతే స్టెప్ని అయితే ఇంతవరకు ఇంకా ముట్ట కూడా ముట్టలేదు స్టెప్ని. Seal stepney. మహీంద్రా THAR 4x4, complete showroom track ఉంది. కస్టమర్ ప్రైస్ చేసి 7,25,000 చెప్తున్నాడు. అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి గ్లాసులు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని వచ్చినాయి. ఫ్రంట్ బానట్ నుంచి పడితే రియర్ గ్లాస్ బానట్ వరకు అన్ని. 2015, 2015. హరి, బానట్ లేపు.
ఇక్కడ లావట్టాలి, ఇక్కడ లావట్టాలి లేవు. ఒకళ్ళు లావట్టాలి, ఒకళ్ళు పట్టుకోవాలి. జాగ్రత్త జాగ్రత్త.
ఫ్రంట్ బానట్ ఎక్కువ బానట్ పట్టి అన్ని వర్జిన్లే ఉన్నాయి. రేడియేటర్ కాంచి కూడా.
కస్టమర్ ఆతా నాది.
చేసి పొజిషన్ ఓకే. ఎక్కడ కూడా ఆయిల్ చెమ్మ కానీ ఆయిల్ మరకలు కానీ ఎక్కడ లేవు. కేవలం 52,000 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మొత్తం షోరూమ్తోనే ఉంది బండి. ఎక్కడ డ్యామేజ్ కూడా లేవు. 7,25,000 చెప్తుండ్రు. 2015, 10వ నెల రిజిస్ట్రేషన్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్.